దయచేసి దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను ఈ ల్యాండ్ చలుపు తెలంగాణ స్టేట్ ఖమ్మం ఖమ్మం సిటీ నుండి పదిహేను కిలోమీటర్ దగ్గరలో ఈ ల్యాండ్ ఉందండి ఈ ల్యాండ్ చలుపు టోటల్ మొత్తం పదకొండు ఎకరాలు ఒకటే బిట్టు పదకొండు ఎకరాలు ఒకటే బిట్టు మూడు బోర్లు ఉన్నాయి కరెంటు ట్రాన్స్ఫర్మ్ ఒక్కొక్క బోరు మూడించులు వాటర్ వస్తాయి గ్రౌండ్ వాటరు గ్రౌండ్ వాటర్ బాగా ఫుల్గా ఉంది ఈ ల్యాండ్కి ఒక కిలోమీటర్ దూరంలోనే వైరా చెరువు ఉంది వైరా చెరువు ఉంది ఇరవై నాలుగు గంటలు వాటర్ వస్తాయి వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఈ ల్యాండ్ పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు పూర్తిగా చూసి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో పూర్తిగా చూడకుండా దయచేసి దయచేసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయొద్దు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నేను ఈ ల్యాండ్ తీసుకుంటా నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి ఇదే నా వాట్సాప్ నంబర్ మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటూ మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ నమస్తే సార్ సార్ నమస్తే సార్ అది ల్యాండ్ వీడియో నా కి ఫార్వర్డ్ చేశారు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది ఖమ్మం జిల్లా అండి ఖమ్మం జిల్లా ఏ మండలం కొనిజర్ల మండలం అండి మండలం ఓకే okay. ఏ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్ ఏ విలేజ్ అండి గొబ్బుగుర్తి విలేజ్ ఎన్ని ఎకరాలు మొత్తం పదకొండు ఎకరాలు ఆ ఒక ఎకరం కాస్ట్ అండి ఒక ఎకరం కాస్ట్ ముప్పై లక్షలు ఇప్పుడు ఈ ల్యాండ్ లో బోర్లు ఉన్నాయా బోర్లు ఉన్నాయండి ఎన్ని బోర్లు ఉన్నాయి మూడు బోర్లు మూడు బోర్లు కరెంట్ ఉందా త్రీ ఫేస్ ట్రాన్స్ఫార్మ్ ఉందా ట్రాన్స్ఫారం కూడా ఉందండి ఓకే సార్ ఇప్పుడు ఈ మూడు బోర్లు ఒక్కొక్క బోర్లు ఎన్నించులు వాటర్ వస్తాయి సార్ ఓ బోర్డు రెండున్నర రెండు చేయండి రెండు ఇంచులు ఒకటేమో రెండున్నర ఇంచు వస్తాయి ఒకటే మూడు ఇంచులు వస్తాయి ఒకటి మూడు ఇంచులు వస్తాయి ఈ నేల రెడ్ శైలా బ్లాక్ చైలా బ్లాక్ ఫుల్ బ్లాకా లేకపోతే రెడ్ బ్లాక్ మిక్స్ అయ్యే ఉంటుందా బ్లాక్ రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటది ఇప్పుడు దీనికి ఏమైనా ప్రాజెక్టులు కాలువలు ఏమైనా ఉన్నాయా ఏమన్నా దగ్గరలో వైరా చెరువు కాలువ ఉందండి ఏం చెరువు సార్ వైరా చెరువు వైరా చెరు వైరా వైరా చెరువు ఎంత దూరం ఉంటుంది వైరా చెరువుకి ఇలాంటికి వైరా చెరువుకి ఇలాంటి వన్ కిలోమీటర్ అంతేనా ఇప్పుడు ఆ చెరువులో నీళ్ళు ఇప్పుడు ఉంటాయి సార్ ఇప్పుడు మాములుగా దీంట్లో బోర్లు ఉన్నాయి కాబట్టి అసలు నీళ్ళకి ఇబ్బంది లేదు కదా దీన్ని ఆల్రెడీ బోర్ మూడు బోర్లు ఉన్నాయి చెప్తున్నారు కదా ఇప్పుడు ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉందా లేదండి ఫెనిషింగ్ లేదు ఇప్పుడు ఈ మట్టి రోడ్డు ఎన్నడుగుల రోడ్ ఇది నలభై అడుగులండి నలభై అడుగుల రోడ్ ఉందా ఓకే విలేజ్ నుండి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటది టూ కిలోమీటర్ విలేజ్ నుండి ఈ ల్యాండ్ కి రెండు కిలోమీటర్ దూరంలో ఉంది ఈ ల్యాండ్ లో ఏం పంటలు వేస్తున్నారు సార్ వరి బండిది అండి ఓన్లీ ఒరినా లేతా మేత పండ్లు కూడా మిగతా పండ్లు కూడా వేసుకోవచ్చా ఏది మన బామాయిలు కానీ బొబ్బాయి తోటలు కాని మరి వరి పండిస్తున్నారు కదా వరికి పండే నీళ్లు ఉన్నాయి అది ఇక్కడ దీంట్లో ఆ ఉన్నాయండి వరికి పండే నీళ్లు ఉన్నాయి ఇబ్బంది లేదు ఇప్పుడు ఈ పదకొండు ఎకరాలు ఒరి వరి నాటేన్రా ఆ వరి నాటండి ఈ పదకొండు ఎకరాల్లో రెండు ఎకరాల మెట్టండి దీంట్లో రెండు ఎకరాలు మెట్ట ఉంది తొమ్మిది ఎకరాలు వరిమా కాడి

ఓకే పదకొండు ఎకరాలు ఎకరా ముప్పై లక్షలు చెప్తున్నారు లక్షలు మా మట్టి రోడ్డు ఫార్టీ ఫీట్ రోడ్డు ఓకే థ్యాంక్ యూ సార్ అయితే థ్యాంక్ యూ వెరీ మచ్